పాడేరు అనే గ్రామంలో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. పెద్ద అమ్మాయి పేరు రమ్య. చూడడానికి నల్లగా ఉండేది, కానీ మనసు చాలా అందమైనది. చిన్న అమ్మాయి పేరు సుమతి. చాలా అందగత్తె. అక్కను చూస్తే చెల్లికి చాలా అసూయ. ఎందుకంటే రమ్య వ్యక్తిత్వాన్ని చూసి అందరూ మెచ్చుకునేవారు.
అరే రమ్య, ముగ్గు చాలా బాగా వేశావు.
పక్కింటావిడ రమ్యని పొగడడం చూసి అక్కడే ఉన్న సుమతికి చాలా కోపం వచ్చింది.
ఎప్పుడూ ఏ పని చేసినా అందరూ దీన్నే మెచ్చుకుంటారు, నన్నెవ్వరూ గుర్తించరు
అని సుమతి తిట్టుకుంటుంది. సుమతి తన కాలేజీలో చదువుకున్న రవికి ప్రపోజ్ చేస్తుంది.
చూడు, మనిద్దరం కేవలం ఫ్రెండ్స్ మాత్రమే.
అని రవి సుమతిని తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సుమతికి ఒక్కసారిగా పిచ్చి పట్టినట్టు అయిపోతుంది. నిన్ను నేను ఎలాగైనా దక్కించుకుంటానని మనసులో అనుకుంటుంది. సుమతి ఇంట్లో ఉండేది కాదు, పక్క ఊరి హాస్టల్లో చదువుకునేది.
అరే సుమతి, ఎలా ఉన్నావమ్మా? అక్కకి పెళ్లి కుదిరింది.
ఈ నెల ఒకటో తారీఖున పెళ్ళికి ముహూర్తం నిశ్చయించారు. నువ్వు పది రోజుల ముందే రావాలి. హో రియలీ? నాకు అదే టైంకి ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయమ్మా. నాకు రావడం కుదరదు, మీరే ఏదో ఒకలా చేసేయండి. ఇక ఉంటాను. సుమతి ఎగ్జామ్స్ రాసి ఇక ఇంటికి వచ్చేస్తుంది.
సుమతి, ఎలా ఉన్నావు? ఎగ్జామ్స్ ఎలా రాసావు? నీ ఆరోగ్యం బాగా చూసుకుంటున్నావా లేదా? హా, అవన్నీ తర్వాత కానీ ముందు బావగారిని పిలు
అని మాట్లాడకుండగా మాటల్లోనే రవి వస్తాడు. రవిని చూసిన సుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే సుమతిని చూసిన రవి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే ఉండిపోతాడు.
పార్ట్ టూ కోసం ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలాగున్నదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.